కాంగ్రెస్ నాయకత్వానికి ఒక సవాల్గా, ఆ పార్టీ పరిపాలనకి ఒక లిట్మస్ టెస్ట్గా మారినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఈ ఎఫెక్ట్ ప్రధానంగా ముగ్గురు నాయకుల మీద పడుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒకటి కాంబో, ఏ కాంబినేషన్ అయితే లీడర్షిప్గా ఏర్పాటయ్యి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందో ఆ కాంబినేషన్ మొత్తం మీద దీని యొక్క ఫలితం యొక్క ప్రభావం ఉంటుంది అనేది పరిశీలకుల అంచనా కూడా. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు ఈ ఎన్నికలోనే తొలి సవాల్ని ఎదుర్కొంటున్నటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇంకోవైపు ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్. వీళ్ళ ముగ్గురు ఏ రకంగా ఈ విజయాన్ని సాధించి పెట్టగలుగుతారు అనే ప్రశ్న, ఆసక్తి వ్యక్తమవుతుంది. క్షేత్రస్థాయిలో చూస్తే కనుక ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వివేక్, పొన్నం ప్రభాకర్ కనిపిస్తారు. కానీ ఈ ఎన్నిక ఫలితం తారుమారైనా, గెలిచినా ఓడినా వాళ్ళకు వచ్చేటటువంటి అడ్వాంటేజ్ లేదు, వాళ్ళకు నష్టపోయేటటువంటిది ఉండదు. వాళ్ళ మంత్రి పదవులు అన్నీ అలాగే ఉంటాయి. వాళ్ళు ఈ ఎన్నికను గెలిపిస్తారనేటటువంటి భావన కాంగ్రెస్ వర్గాల్లోనూ లేదు, పార్టీ అగ్రనాయకత్వంలోనూ కూడా ఏమీ లేదు. ఎందుకంటే పర్యవేక్షించడానికి లేదా సమన్వయం చేయడానికి మాత్రమే, అంతేకాకుండా అభ్యర్థులను ఖరారు చేసినప్పుడు ఆ లిస్టును బయటికి పంపడానికి దీనికి మాత్రమే ఈ మంత్రులు బాధ్యత ఉంటుంది తప్ప గెలిపించేటటువంటి బాధ్యత మాత్రం వీళ్ళ మీద ఉండదు. వీళ్ళని పెద్ద సీరియస్గా కూడా ఓటర్లు కానీ లేదంటే కాంగ్రెస్ పార్టీ కానీ తీసుకోవట్లేదు. అయితే ఈ ముగ్గురికి మాత్రం ఒక అగ్ని పరీక్షగా మారింది. ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ బీసీ నాయకుడు, ఆయనకి ఈ బాధ్యత ఇచ్చిన తర్వాత ఈ ఉప ఎన్నికను ఎదుర్కొంటున్నారు. తర్వాత సాధారణంగా ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జీలు ఎవరు కూడా రాష్ట్రంలో ఉండేటటువంటి గెలుపు ఓటములకు సంబంధించి బాధ్యత వహించరు. ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వానికి పార్టీకి మధ్య సమన్వయము, హైకమాండ్కి అండ్ ఇక్కడ ఉండేటటువంటి నాయకత్వానికి మధ్య సమన్వయం, ఇలాంటి బాధ్యతలే చూస్తూ ఉంటారు. గతంలో దీపాదాస్ మున్షిని చూసాము. సాధారణంగా ఏఐసిసి వ్యవహారాలు రాష్ట్ర ఇన్ఛార్జ్ అనగానే కలెక్షన్స్, కంప్లైంట్ అనేటటువంటి ముద్ర ఉంటుంది. అంటే అధిష్టానానికి లేదా తమకి కావాల్సినటువంటి వ్యవహారాలు చక్కబెట్టుకోవడం, కలెక్షన్లు, ఇక్కడ ఉండేటటువంటి వర్గాల మధ్య కంప్లైంట్లు అన్నింటినీ కూడా అధిష్టానానికి నివేదించడం, బెదిరించడం, ఈ రకమైనటువంటి ధోరణికి ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జీలు పరిమితం అవుతూ ఉంటారు. కానీ మీనాక్షి నటరాజన్ స్టైల్ కానీ మీనాక్షి నటరాజన్కి రాహుల్ గాంధీ వద్ద ఉన్నటువంటి గుర్తింపు కానీ వేరు. సాక్షాత్తు రాహుల్ గాంధీయే ఇక్కడ ఉన్నట్లుగా భావించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆమె ఆయనకి అంతటి నమ్మకమైనటువంటి విశ్వసనీయమైనటువంటి అనుచరురాలు, నాయకురాలు కూడా. ఆ రకంగా చూడాలంటే మీనాక్షి నటరాజన్ ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జిగా పోషించేటటువంటి పాత్ర ఇక్కడ చాలా కీలకమైంది. ఒక రకంగా చెప్పాలంటే కళ్ళు, చెవులు, తల, నోరు అన్నీ కూడా అధిష్టానానికి ఆమె ఇక్కడ. అందువల్ల ఆమె కూడా ఈ ఎన్నికకి సంబంధించి మొత్తం సమన్వయ బాధ్యతలను చూస్తున్నారు. అందువల్ల ఆమెకి మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అంతకుముందు ఒక ఉప ఎన్నిక వచ్చింది సికింద్రాబాద్ కంటోన్మెంట్. అప్పటికి నిజానికి ముఖ్యమంత్రి ఆయనే, పిసిసి అధ్యక్షుడు కూడా ఆయనే కావడం వల్ల ఆ బాధ్యత అంతా కూడా ఆయన నిర్వర్తించాడు, సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు మాత్రం ఈ కాంబో, ఈ కాంబినేషన్ ముగ్గురు మీద ఈ బాధ్యత పడింది. ఒక రకంగా రేవంత్ రెడ్డి సేఫ్ జోన్లో ఉన్నట్టు, మరో రకంగా చూస్తే కనుక ఇరవై రెండు నెలల పాలన పూర్తయింది కనుక రెండేళ్ల పరిపాలన పూర్తవుతుంది కనుక ఒక రకంగా పరీక్షగా చెప్పాలి. ఎందుకంటే ఈ ఉప ఎన్నిక అనేటటువంటిది కాంగ్రెస్ పరిపాలనకి ప్రజలు ఇచ్చేటటువంటి తీర్పుగా, నమూనా తీర్పుగా చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల రేవంత్ రెడ్డికి ఆ రకంగా చూస్తే కనుక పరీక్ష. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎన్నికకి సమయానికి చూస్తే కనుక అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం దీర్ఘకాలం పరిపాలన చేయలేదు, ఇంకా ప్రజల్లో ఆశలు ఉన్నాయి కనుక ఆ ఎన్నికని ఒక రకంగా లిట్మస్ టెస్ట్గా చెప్పలేం. కానీ ఇప్పుడు చూస్తే కనుక రేవంత్ రెండేళ్ల పరిపాలనకి పరి ఫలితంగా చూడాల్సి ఉంటుంది. మరోవైపు మీనాక్షి నటరాజన్ బాధ్యతలు ఫిబ్రవరిలో బాధ్యతలు తీసుకున్నారు. మీనాక్షి నటరాజన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ బలపడిందా లేదంటే బలహీనపడిందా అనే దానికి, ఇంకోవైపు బీసీ నాయకుడిని తీసుకొచ్చి పీసీసీ అధ్యక్షుడు చేశారు కనుక ఆయన తన పనితీరుని, కాంగ్రెస్ పార్టీని, సారథ్యాన్ని సమర్థంగా నిర్వర్తిస్తున్నారు లేదా అని చూడాల్సి ఉంటుంది. అందువల్ల ఈ ముగ్గురికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ ఫలితం ఎఫెక్ట్ అనేటటువంటిది ఈ ముగ్గురు నాయకుల మీద నిజానికి పార్టీ బరిలో ఉన్నటువంటి అభ్యర్థి కంటే కూడా, లేదంటే మిగిలినటువంటి నాయకులు ఎంతమంది ఉన్న రంగంలో తిరుగుతూ ఉన్న వాళ్ళందరికంటే కూడా అగ్రనాయకత్వంగా రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి ఈ ముగ్గురు కాం కాంగ్రెస్ కాంబినేషన్ కాంబో ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి పరీక్షగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటికీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మీనాక్షి నటరాజన్ కానీ వాళ్ళ పదవిని చేపట్టిన తర్వాత తగినంత సమయం తీసుకోవడము, పరిపాలనా పరంగా రేవంత్ రెడ్డి దాదాపు రెండేళ్లు పూర్తి కావడము, దీన్ని ఇంకా మూడేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగాల్సినటువంటి వాతావరణము, ఇంకోవైపు సవాలు విసురుతున్నటువంటి బీఆర్ఎస్, మరోవైపు చూస్తే కనుక బీఆర్ఎస్ నుంచి ఆకర్షించి కాంగ్రెస్లో చేర్చుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భరోసానివ్వాల్సినటువంటి బాధ్యత. ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక కాల పరీక్షగా ఈ రెండేళ్ల పరిపాలనకి ఒక ఫలితానికి ఫలితంగా చూడాలి. భవిష్యత్తులో కొనసాగనున్నటువంటి మూడేళ్ల పరిపాలనకి సాఫీగా సాగించేటటువంటి విధానానికి ఇది ఒక పరీక్షగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఇది ఒక కాల పరీక్షగా ఈ ముగ్గురికి కాంగ్రెస్ కాంబోకి విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.